హాయ్ అందరికీ, welcome to Village Women channel.
ఇలా మేము చేయబోయేటి నువ్వుల లడ్డూలు చేద్దాం పాండి, చూద్దాం.
చేస్తాందుకు మేము రెడీ ఉన్నాం, చూస్తాందుకు మీరు రెడీ ఉన్నారా?
రెడీ పా.
అందరు రెడీ.
నువ్వులు ఏంపడానికి ఈ కంచుదాన పొయ్యిదా. కొన్ని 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 పోసుకుంటే నువ్వులు మంచిగా కొంచెం వేంపుకోవాలి ఇట్లా. ఇవి కొంచెం మంచి చిటపట అనేటట్టు మంచిగా వేంపుకోవాలి. కొంచెం ఎర్రబడతట్టు వేంపుకుంటే మంచిగా టేస్ట్ వస్తాయి అన్నట్టు.
ఏగిన నువ్వులు ఇగో ఈ ప్లేట్లో పోస్తున్నా. ఇవి పోసిన తర్వాత ఇవి మళ్ళీ పోసి వేయించుకుంటాం.
ఆనకం కోసం బెల్లాన్ని కట్ చేసుకోవాలి, చిన్నగా సన్నం చేసుకొని. చిన్నగా చదువుకుంటే తొందరగా ఆనకం వస్తుంది.
ఆనకం పట్టడానికి గంజుకు ఈ మగ్గి రుద్దుతాను. ఏం లేదు పొల్ల.
కొద్దిగా అయినాక ఒకటి రెండు 2 మినిట్స్ తర్వాత.
ఏమో మంట పెట్టమంటావా?
అన్నం కూర అయింది, తింటా అయిపోయింది.
సన్నంగా కట్ చేసుకున్న బెల్లాన్ని ఆనకం పట్టుకోవాలి.
ఆనకానికి గంజు పొయ్యి మీద పెట్టుకుంటాను, నెయ్యి పోసుకుంటాను.
సన్నంగా కట్ చేసిన బెల్లాన్ని ఆనకానికి వేసుకోవాలి.
నీళ్ళు కూడా పోయి.
ఇగో చిన్న గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి.
ఈ ఆనక వాళ్ళకు మంచిగా ఏలకలు దంచుతాను మంచిగా.
బాగా మంచిగా వచ్చింది.
దంచిన ఇలాచీల పొడి వేస్తాన్నా.
మళ్ళీ
చుట్టాలకు అప్ప.
వాళ్ళు మా చుట్టాలే, పక్కోళ్ళే.
అయింది చూసారా? వచ్చింది ముద్ద అయింది. ఆనకం వచ్చిందిగా దించుకుంటున్నాం. వచ్చింది, నువ్వులు పోసుకుంటున్నాం. కలబెట్టు.
ఈ ఆనకం పట్టుకునే నువ్వుల ఉండలు చేస్తున్నాం.
పట్టుకున్నట్టుంటే తొందరగా చూపుతాను ముద్ద.
బాగా ఆడతారా?
చిన్న బాల్ బాల్ ఉంది కొంచెం.
బాలు.
మంచిగా ఉంటే టేస్ట్గా అట్లా వస్తుంది, చేతికి వస్తుంది. కూసో పెట్టుతా అంటాను, ఇంకా కాలే.
లేదు, ఇంకా రావట్లేదు.
గంట ఈరు గంట పడుతుంది. మంచిగా అయినాయి చూడండి లడ్డూలు డబల్.
ఆరోగ్యానికి కూడా చాలా మంచిది నువ్వుల లడ్డూలు.
అంటే ఇది బెల్లం కాబట్టి తింటే పిల్లలకు కూడా మంచిది, పెద్దలకు కూడా మంచిది ఇది.
ఐరన్ నువ్వుల లడ్డు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా ఐరన్ బెల్లం ఉంటుంది కాబట్టి ఐరన్ కూడా పెరుగుద్ది బాగా.
పిల్లలకు.
పిల్లలకు కూడా చాలా ఇష్టం, తింటారు. పిల్లలకు కూడా పెట్టండి, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.
మంచిగా సెట్ అయినాయి రా లడ్డూలు.
మంచిగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
సూపర్.
కుమ్ముతున్నాం ఇక.
సూపర్.
మా వీడియో కనుక నచ్చినట్టయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
గంట మాత్రం.
గంట మాత్రం తప్పక కొట్టండి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్. మరో వీడియోలో.
బాయ్. మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం అందరూ.